మీకు కూడా ఒక ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ ఒకటి చూపిస్తానండి. సేల్కి వచ్చింది. ఇది విజయనగరంకి చాలా దగ్గరగా ఉంటుంది. సో మనం తగరపల్స్ నుంచి మీకు గూగుల్ మ్యాప్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఫాస్ట్గా. ఇది తగరపువలస అండి, నేషనల్ హైవే ఇది. సో ఈ నేషనల్ హైవే నుంచి ఇలాగా శ్రీకాకుళం హైవే వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ ఒక జంక్షన్ వస్తుందండి. ఈ జంక్షన్లో ఇలా వెళ్తే మనం విజయనగరం, ఇలా శ్రీకాకుళం, vizag అండి. ఇప్పుడు ఇలా విజయనగరం వెళ్ళే రోడ్లో మీకు నోటెడ్ ఏంటంటే రఘు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. రఘు ఇంజనీరింగ్ కాలేజ్ దాటిన తర్వాత లెండి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. సో లెండి దాటిన తర్వాత మీకు ఫిఫ్త్ బెటాలియన్ వస్తుంది, పోలీస్ ఫిఫ్త్ బెటాలియన్. అది దాటిన తర్వాత చెల్లూరు జంక్షన్ వస్తుందండి. చెల్లూరు జంక్షన్ అండి ఇది. ఈ చెల్లూరు జంక్షన్కి రాయ్పూర్ హైవే కనెక్ట్ అవుతుందండి. ఇది రాయ్పూర్ నేషనల్ హైవే చూసారు కదా. ఇలా వెళ్తే విజయనగరం వెళ్ళిపోతాం, ఇలా వెళ్తే మళ్ళీ vizag వచ్చేస్తాం. ఇది రాయ్పూర్ హైవే అండి. ఈ రాయ్పూర్ హైవేకి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి కొత్త వలస టు విజయనగరం వెళ్ళే రోడ్డు ఒకటి వస్తుందండి, జంక్షన్ అనమాట ఇది. ఇక్కడ ఒక మంచి రెసిడెన్షియల్ వెంచర్ అండి. చాలా హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసి గేటెడ్ కమ్యూనిటీ ఉంది. ఇదేనండి ఆ జంక్షన్. ఇదే ఒకవైపు రాయ్పూర్ హైవే, మనం ఇలా వెళ్ళిపోతే మనం కొత్త వలస భీమ్సింగ్ మీదుగా vizag వెళ్తామండి. ఇలా వస్తే విజయనగరం వెళ్తాం అనమాట. సో ఈ దగ్గరలో చాలా రెసిడెన్షియల్ అనమాట ఇదంతా. ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉందండి. ఇదిగో చూడండి, ఇది బస్ స్టాప్ అనమాట. ఈ డౌన్లో కూడా మీకు విజయనగరం vizag తిరిగే బస్సులన్నీ ఆగుతాయండి. ఈ ప్లేస్లో మనకి ఈ ప్లేస్లో ఒక రెండు వందల ఇరవై ఆరు గజాలు నార్త్ ఫేసింగ్ అనేది సేల్కి ఉందండి. ప్రైవేట్ బిట్ అండి ఇది. గజం పదమూడు వేలు చెప్తున్నారు, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఈ రోడ్డు విజయనగరం రోడ్డు అండి. ఇక్కడ నుంచి ఒక ఆల్మోస్ట్ త్రీ కేఎం వస్తుంది అంటే విజయనగరం రోడ్డు. ఇది కూడా మీకు ఇంతవరకు ఇంతవరకు రోడ్ ఎక్స్టెన్షన్ ఉందండి, దీనికి కనెక్ట్ చేస్తారన్నమాట. ఇది రామనారాయణం టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుందండి. పక్కన ఊరు ఉంది చూసారు కదా, మీరు స్పాట్లో హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రామనారాయణం టెంపుల్ కూడా చాలా దగ్గరండి. చూసారు కదా మ్యాప్లో. ఇక్కడ మన సైట్ ఉంది, రామనారాయణ టెంపుల్ ఇంకోటి ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ కేఎం డిస్టెన్స్లోనే ఈ రామనారాయణ టెంపుల్ అనేది ఫేమస్ టెంపుల్ అండి, ఇది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి, నచ్చుతుందండి. లోన్ రాదండి, క్యాష్ పెట్టి కొనుక్కోవాలి. చాలా మంచి ప్లాట్ అండి. మీరు ఎక్కడి నుంచి అయినా ఈజీగా మనం ట్రావెల్ చేయొచ్చు అనమాట. ఏ టైంలో ట్రావెల్ చేసినా మన హౌస్కి అయితే మనం ఈజీగా చేరుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది చాలా క్లియర్గా ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు చూడాలనుకుంటే మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెట్టే ప్రతి ప్రాపర్టీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవన్నీ జెన్యూన్ ప్రాపర్టీసే మా దాంట్లో మేము పోస్ట్ చేస్తామండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ చేయాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మా number seven double three seven zero seven one two three two అండి. Thank you అండి. Thank you very much.